బాపట్ల జిల్లా చీరాలలో కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ దేవరపల్లి రంగారావు తన స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను టికెట్ ఆశించాను. పార్టీ కోసం ఎంతో కృషి చేశాను. కాంగ్రెస్ పార్టీ అంటే దేవరపల్లి, దేవరపల్లి అంటే కాంగ్రెస్ పార్టీ అనే గుర్తింపు తెచ్చుకున్నాను. జేడీ శీలం డైపర్లు వేసుకునే వయసు ఆయనది, నా వయసు నలభై ఐదు సంవత్సరాలు. నిన్న మా పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన ఆమంచి కృష్ణమోహన్ నా స్వగృహానికి వచ్చి నా నామినేషన్ విత్ డ్రా చేసుకోమని కోరగా నేను నా అభిమానులను, నా పాస్టర్ల యొక్క సంఘాలను సంప్రదించి వారి సలహాలను స్వీకరించి నా నిర్ణయం చెబుతానని చెప్పానని అన్నారు.
నమస్కారం. మరి నా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చూస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి చీరాల రాజకీయ పరిస్థితులు. నేను రెండు రోజుల కింద నామినేషన్ వేసాను ఎమ్మెల్యే అభ్యర్థిగా. గత పది సంవత్సరాలుగా రాజకీయంలో కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సేవలు చేశానో, ఎంతగా సేవ చేశానో మీ అందరికీ తెలిసిందే. మరి ఏ కమ్యూనిటీలో ఆ కమ్యూనిటీలో వాళ్ళు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ వారికి వారి ఐకమత్యంతో ఉన్నారు. దాదాపుగా మనం మనం కూడా అదే విధంగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు పాస్టర్స్తో ప్రత్యేకమైన నా అభిమానులతో వాళ్ళతో మా ఇంట్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి మీరందరూ కూడా పెద్దలు, కుల పెద్దలు, పాస్టర్స్, దైవ సేవకులు అందరూ కూడా మీ దగ్గరకు స్థలం నుంచి ప్రార్థన చేసుకునేటువంటి నియోజకవర్గంలో కొన్ని ఒక యాభై వేల మంది దాకా దాదాపుగా మీతోనే పయనం చేస్తూ ఉంటాం. మీరు మీరే పెద్దలుగా భావిస్తూ ఉంటాం. మరి మీరందరూ కూడా దైవ సేవకులుగా ఏది మంచో ఏది చెడో మీకే తెలుసు. కాబట్టి మీరు మీ బిడ్డగా నేను చీరాల్లో గత ఇరవై సంవత్సరాలు రాజకీయంగా ఏ కార్యక్రమం చేసినా కానీ మీకు చెప్పకుండా, మిమ్మల్ని పిలవకుండా, మీతో లేకుండా నేను ఎప్పుడు ఏది చేయలేదు. రాజకీయమైనా సరే ఏదైనా సరే ఇప్పటివరకు నేను ఏం చెడ్డ పని కానీ, మీకు పరువు తీసే పని కానీ, నేను ఏ పని కూడా ఇంత ఇంత తప్పు కూడా చేయని వ్యక్తిని మీకు తెలుసు. మరి నేను ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని బతికించి నా సొంత డబ్బులతో, నిధులతో ఎంత ఖర్చు పెట్టో పార్టీని కాపాడుకుంటూ వచ్చాను. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొత్తగా కొత్త నిర్ణయాలతో చాలా అవకతవకలు జరిగి అన్యాయాలు చేశారు. మరి మీరందరూ కూడా ఉన్న ధైర్యంతో మీరందరూ న్యాయం చేస్తారని, మనందరికీ మీరు మీరు ఎప్పుడు మాకు అండగా ఉంటారనే ఉద్దేశంగా నేను కాంగ్రెస్ పార్టీ రెబల్ కాంగ్రెస్గా నేను నా బీఫారం ఇవ్వలేదు, టికెట్ ఇవ్వలేదని నామినేషన్ వేయడం జరిగింది. మరి దానిపైన చర్చించుకుంటానికి, నిర్ణయం తీసుకోవడానికి మీ ఆశీస్సులతో మీరు చెప్పిన మనందరం ఒక మాట మీద నిర్ణయం చేసుకొని మన మాట మీ మాట నా మాటగా, నా మాట మీ మాటగా భావించి చీరాల్లో పాస్టర్ ప్రెసిడెంట్లు మీ అందరూ ఒక్కొక్కరికి ఒక అసోసియేషన్ ఉంది. మీరందరూ కలిస్తేనే చీరాల మొత్తం పాస్టర్ అసోసియేషన్ కలిసి మీరు అందరూ చేస్తేనే ఏదైనా ఒక సైడ్ డిసైడ్ అయ్యిద్ది. మరి జేడీ శర్మ అనే వ్యక్తి మీ అందరూ తెలిసిన వ్యక్తి, కేంద్ర మంత్రిగా చేశానని చెప్పి కలగోపులు చెబుతూ ఎంతో సేవలు చేశాను అంటాడు. తన సొంత నిధులు, తన సొంత డబ్బులు ఏ రోజైనా ఒక టీ, ఒక పాస్టర్, ఒక చర్చిలో ఒక బలిపీఠం, ఒక చర్చికి ఒక చందా, ఒక కానుక, ఏదైనా కానీ ఒక కన్స్ట్రక్షన్, ఒక నాలుగు ఫ్యాన్లు, ఒక పది చైర్లు ఈ బాపట్ల పార్లమెంట్ జిల్లాలో ఎవరికైనా ఇచ్చిన చరిత్ర ఉందా? నాకు వచ్చి చెప్పమానండి. నన్ను కులపోడిని, సొంత కులపోడిని పట్టుకొని క్రైస్తవుడయ్యండి, దళిత క్రైస్తవుడయ్యండి, పదేళ్ల పాటు నా చేత సేవలు చేయించి కనీసం సమాచారం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఇతరత్రలు ఎక్కడో తెనాలి నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వాళ్ళని తీసుకొచ్చి నేను కాకపోతే ఇంకా ఇంకోళ్ళు అని చెప్పి అనే నేపథ్యం ధోరణి ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మీటింగ్లు పెట్టి నాకు తెలియకుండా టికెట్ ఇచ్చి పట్టుకుందాం రాండిరా, ఎవరు వస్తారు రాండి అని అసభ్యంగా మాట్లాడి పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినాయి ఈ వయసులో. అడ్డం పెట్టుకుని ఫోటోలు తీసుకొని రాజ్యసభ తెచ్చుకునే కుట్రతనం ఆపు. కేంద్రంలో పదవులు తెచ్చుకొని తర్వాత ఈ సంగతి తెచ్చుకున్న పదవి కోర్ కమిటీలో స్టీరింగ్ కమిటీ ఢిల్లీలో కూర్చుంటానని చెప్పి అది ఆపు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికుండగా, షర్మిలమ్మ గారికి తెలియదు ఈ విషయం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికుండ పాస్టర్లు అందరికి మళ్ళీ చెబుతున్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికుండగా రెండు పది సంవత్సరాల పరిపాలనలో జేడీ శీలం అనే వ్యక్తి అక్కడ ఉన్నాడు ఏపీలో, రెండు జంట నగరాలు, జంట రాష్ట్రాలు. తీయండి, ఓపెన్ చేయండి ఫైల్. ఇలాంటి వాళ్ళు ఎవరు రాని రాజశేఖర రెడ్డి గారు. ఆయన చనిపోయాక మళ్ళీ వచ్చి బాపట్ల పార్లమెంట్ నాదని పనబాక లక్ష్మి గారు ఉన్న కాలం కనిపిస్తున్నాయి ఈ పార్లమెంట్లో. మేము తీసుకొచ్చి మేము పూలకు పార్పేసి పూల పూలు చల్లితే జేడీ శీలం అంటే జేడీ శీలం అని ఈ జిల్లా మొత్తం అన్నారు. చిన్న ఇంటి విశ్వాసాలు లెక్క పెట్టేటువంటి విశ్వాసాలకి మీరు ఓట్లు వేయమాకండి. మీరు అందరూ సహాయం చేయండి, సపోర్ట్ చేయండి, న్యాయం చేయండి. ముందు నాకు ఓటే ఇష్టం అయిపోయినా పర్లేదు, అలాంటి దుర్మార్గులకి మటుకు ఓటు వేయమాకండి. దయచేసి చెప్తున్నా, మీరు పర్సనల్గా మీరు విచారించండి, ప్రార్థనలు చేయండి, అందరూ చెప్పండి, సంఘాలు చెప్పండి. దయచేసి మీరు మాత్రం ఓట్లు కనుక ఆయన కనుక పార్లమెంట్కి వేపిస్తే అంతకు మించిన దౌర్భాగ్యం ఇంకోటి లేదు. మన పిల్లల్ని, మన మన జీవితాల్ని, మన మన దళిత క్రైస్తవులు, మన పాస్టర్ని, మన అసోసియేషన్, మనం మనకు ఐకమత్యత మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే మనకి ఐకమత్యం లేకుండా పోయింది. ఇలాంటి వాళ్ళు ఉండబట్టి వీళ్ళు నాయకుల వాళ్ళ స్వార్థం, వాళ్ళ బత్తాయి తోటలు, ఆయన పవర్ ప్లాంట్లు, ఆయన సోలార్ కంపెనీలు, ఆయన ఢిల్లీలో ఆయన పెట్రోల్ బంకులు, ఆయన ఆస్తులు. ఏ చర్చికి ఏమన్నా ఇచ్చాడు రమ్మానండి, ఈ చర్చికి నేను పది లక్షలు ఇచ్చాను చెప్పానండి. కేంద్ర డబ్బులు పదవిలో ఉన్నప్పుడు శాంక్షన్ చేయడం కాదు, అది గవర్నమెంట్ సొమ్ము. నేను కేంద్ర మంత్రి కూడా వంద చర్చిలు చేసాను, నువ్వు పదే చేసావు, నేను వెయ్యి చేస్తా. ఎవరికి ఇప్పించావు, ఎవరికి ఇచ్చావు? నువ్వు అన్నెంత కోట్లు కోట్లు సంపాదించుకుని నువ్వు ఎవరికి ఏమి ఇచ్చావు? మాట్లాడుతుంది లేదు, సంస్కారం లేదు, సభ్యత లేదు. ఒక్కరించి తిట్టడం, అరవటం, ఎవడా నువ్వు? ఏ నీకు బాకీ ఎవడన్నా పార్లమెంట్లో నీకు ఎవడన్నా బాకీయా? నీ కింద